హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక fully furnished and luxury house గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నా అండి. ఇప్పటివరకు మన ఛానల్ అయితే చాలా వీడియోస్ అయితే చూసాం మనం. ఇవి వచ్చేసి ఈ ఇల్లులు మాకు పూర్తిగా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. వుడ్ వర్క్ అయితే ఒక రేంజ్లో అయితే ఉండడం జరిగిందండి. అది కూడా ఎలాగో ఒకసారి అంతా మనం చూద్దాం. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా మనకు ఐదు ఇల్లు అయితే ఉండడం జరిగింది. వాటిల్లో మనకు రెండు ఇల్లు అయితే ఉన్నాయండి ప్రజెంట్. ఇది ఒకసారి చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడాను చాలా చక్కగా అయితే ఇచ్చినారు. అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారండి. ఇల్లు అంతా కూడా ఒకసారి చూద్దాం. మనకు మే డోర్ వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. పార్కింగ్ కూడా మనకు చాలా పెద్దదిగా ఇచ్చినారండి. మొత్తం కూడా మనకు మెయిన్ ఎంట్రన్స్ ఈ ధర్మాంతరం చూస్తే మాత్రం మెయిన్ డోర్ మాత్రం ఒకటి ఎయిట్ ఫీట్ అబవ్ ఉందండి. ఇంతవరకు అయితే మనం ఎక్కడా చూడలేదు అంత హైట్ డోర్ అనేది ఇవ్వడం అనేది. ఫస్ట్ టైం ఇలా మనం పోస్ట్ చేసిన వీడియోస్లో ఇది కొంచెం డిఫరెంట్గా ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడా ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికైతే ట్రై చేయండి. ఎందుకంటే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసానికైతే ట్రై చేస్తాను. ఈ మెయిన్ డోర్ యొక్క హైట్ మా హైట్ ఒక్కటే మనకు ఎయిట్ ఫీట్ అబవ్ ఉందండి. మనకు చాలా హైట్ అనేది మనకు డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం. చాలా లగ్జరీగా ఇచ్చినారండి. అన్ని క్వాలిటీస్ అన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఓకేనా. ఈస్ట్ ఫేస్లో ఇరవై ఐదు అంకణాల స్థలంలో మనకు ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు టైల్స్ చూసుకుంటే సిక్స్ బై ఫోర్ అనే సైజు ఉన్నటువంటి టైల్స్ అంటే మనకు యూజ్ చేయడం జరిగింది. హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి మనకు. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటిది ఒకసారి చూద్దాం మనం. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా కింద నుంచి పై వరకు ఒకటే షీట్ అనేది యూజ్ చేసి మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనకు హాల్లో వచ్చేసి ఒక వాల్ డెకరేట్గా మనకు ఈ డిజైన్ అయితే మనకు ఇచ్చినారండి. ఇదైతే చాలా లగ్జరీగా ఉంది అసలు డిజైన్ కూడాను చాలా లుక్గా మనకైతే ఉండడం జరిగింది. చూసారు ఎలా ఉందో ఒకసారి. హాల్ కూడా చాలా స్పేషియస్గా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. అంత బాగుంది హాల్ అంతా కూడాను. ఓకేనా. ప్రతిదీ కూడాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రతిదీ పూజ గది కూడా చాలా హైట్లో మనకు డోర్ అనేది ఇవ్వడం జరిగిందండి. చాలా హైట్ వరకు మనకు ఇచ్చినారు. అది కూడా ఒకసారి చూడండి మీరు కావాలంటే ఒకసారి. ఓకేనా. ఇది వచ్చేసి పూజ గది అండి. ఇది కిచెన్ పక్కనే మనకు పూజ గది అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ టైప్ మనకి ఇవ్వడం జరిగింది. కిచెన్లో కూడాను ఏ టు జెడ్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేస్తున్నారండి. ఓకేనా. ప్రజెంట్ అయితే మనకు రెండు ఇల్లులు మాత్రమే ఉన్నాయి, మిగతావన్నీ కూడాను సేల్ అయి ఉన్నాయి. ఇదంతా ఒకసారి చూడండి. ఇక్కడ టైల్స్ విషయానికి వస్తే కూడా మనకు ఫ్లోర్ ఎంత హైట్ ఉందో అంతవరకు మనము టైల్స్ అనేది కూడా మనకి ఇచ్చిన ఇచ్చినారండి. ఆ టైల్స్ కూడా చాలా షైనింగ్గా ఉన్నాయి. చాలా బాగా మంచి టైల్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా మనకు ఒకటి ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ మిషన్ పక్కనే మనకు వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా ఒక పాయింట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. లేదా సర్వీస్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్ అనేది సపరేట్గా ఇచ్చినారు.
వుడ్ వర్క్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి, అంతా కూడా క్వాలిటీ మెటీరియల్ ఇచ్చేసి మనకు వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ఇల్లు అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని నెల్లూరు రాజపాలెం దగ్గరలోని, అంటే నవాపేట దాటిన తర్వాత మనకు అల్లీపురంకి మధ్యలో మనకు హైవేకి అతి దగ్గరలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? నేషనల్ హైవేకి అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబరే చెప్తానండి మీకు. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు చాలా అఫిషియల్గా చాలా లగ్జరీగా అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇంకా చిన్న చిన్న ట్యాప్స్ అలాంటివి ఫిట్ చేస్తూ ఉన్నారండి ప్రజెంట్. ఇప్పుడు డోర్స్ అన్నీ కూడా ఇక్కడ స్లైడింగ్ టైప్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అడిషనల్గా ఇంకో టీవీ పాయింట్ కూడా మనకి ఇచ్చినారండి. ఓకేనా? ఇరవై ఐదు అంకణాల స్థలంలో కట్టినటువంటి ఇల్లు అండి ఇది. అసలు ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. మీరు డైరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది ఏందనేది అంతా కూడాను. ఒక్కొక్క డోర్ వచ్చేసి మనకు eight fee eight feet above అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. లాస్ట్కి బాత్రూమ్ కూడా మనకి ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు, అంత హైట్లో మనకి ఇవ్వడం జరిగింది. చెత్తల ప్రాబ్లం లేకుండా మనకు ఇక్కడ మెయిన్ డోర్ మెయిన్ డోర్ ఒకటే మనకు టేక్ వుడ్తో యూజ్ చేశారు. మిగతావన్నీ కూడా మనకు ఈ గ్రానైట్ ఫినిషింగ్తో మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము. మీకు ఈ ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబరే చెప్తానండి. నా నెంబర్ కాల్ చేయండి, మీకు మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వాష్ వాష్ ఏరియా వచ్చేసి డ్రెస్సింగ్ సపరేట్గా, అదేవిధంగా వాష్ ఏరియా సపరేట్గా రెండు విధాలుగా మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? ఈ రూమ్లో మనకు ఒక ల్యాప్టాప్ పెట్టుకునే విధంగా మనకు వచ్చిన టేబుల్ పాయింట్ కూడా మనకి ఉండడం జరిగిందండి. డ్రెస్సింగ్ కూడా ఇచ్చినారు. అదేవిధంగా ఒక ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకునే విధంగా కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? నెల్లూరులో నేషనల్ హైవేకి అతి దగ్గరలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. నవాపేట దాటగానే మనకు వస్తుంది. అక్కడ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. కాస్ట్ విషయానికి వస్తే మనకు నైంటీ త్రీ ల్యాక్స్ అనేది కాస్ట్ చెప్తున్నారు. ఓకేనా? నైంటీ త్రీ ల్యాక్స్ అనేది కాస్ట్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం వీలైనంత అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.